కరీంనగర్ జిల్లా కేంద్రంలో పలు హోటళ్లు, బేకరీల్లో ఆకస్మిక తనిఖీలు చేశారు Food Safety Vigilance అధికారులు. కోతీరాంపూర్ ఏరియాలోని మైసూర్ బేకరీలో అపరిశుభ్ర వాతావరణంలో ఫుడ్ ఐటమ్స్ తయారు చేస్తున్నట్లు గుర్తించారు. ఫుడ్ ఐటమ్స్ శాంపిల్స్ ను సేకరించి పరీక్షల కోసం ల్యాబ్కు పంపిస్తున్నట్లు తెలిపారు జిల్లా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ సునీత.
అవంతా అపరిశుభ్రంగా ఉందా? ఇది ఇట్లా తీయండి. వస్తుంది సార్, కరెక్ట్ వస్తుంది, కరెక్ట్ వస్తుంది.
ఇదేంటి
ఆయిల్ అది,
ఆయిల్? అది
ఆయిల్ అది.
అన్నీ పక్క పక్కకే, బాత్రూము పక్కనే, చేసేది పక్కనే.
జనరల్ క్లీన్లీనెస్ ఒక్క రోజు మెయింటైన్ చేసుకోవడానికి.
లో మన విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ టీము, మన డిఎస్పీ సార్ గారితో, మన ఎంఆర్ఓ సార్, లోకల్ ఎంఆర్ఓ మన సార్ గారితో అండ్ శానిటరీ ఇన్స్పెక్టర్ సార్ వారితో కలిసి మేము ఈరోజు ఆకస్మికంగా కొన్ని హోటల్స్, బేకరీలు ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఈ ఇన్స్పెక్షన్లో భాగంగా మేము ఈరోజు ఇక్కడ మైసూర్ బేకరీ, కోతిరాంపూర్లో ఉన్న మైసూర్ బేకరీకి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి మేము తనిఖీలు చేయగా ఇక్కడ చాలా వరకు మొత్తం చూసాము. ఇక్కడ మొత్తం అన్హైజీన్ కండిషన్లో ప్రిపరేషన్, మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం జరిగింది. సో మా F S S Food Safety and Standards Act ప్రకారం తీసుకోవాల్సిన చర్యలు మేము తీసుకుంటున్నాము. కొన్ని ఇక్కడ వీళ్ళు ప్రిపరేషన్ చేస్తున్న ఐటమ్స్లో కొన్ని సస్పెక్టెడ్ శాంపుల్స్ కూడా మేము మా స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీ నాచారంకి పంపిస్తున్నాము. ఆ రిపోర్ట్స్లో వచ్చిన తర్వాత తగిన చర్యలు తీసుకుంటాము. మరియు ఇక్కడ ఉన్న అన్హైజీన్ కండిషన్ మీద మనం మన శానిటరీ ఇన్స్పెక్టర్ వారితో మాట్లాడి వాళ్ళను కూడా తీసుకొని వచ్చి ఇక్కడ ఈ ప్రిమైస్ని మొత్తం సీజ్ చేస్తున్నాం ఈరోజు. సో వీళ్ళకు కొంత టైం ఇస్తాం. ఈ టైం లోపల వీళ్ళు ఈ హైజీన్ మెయింటైన్ చేయకపోతే తదుపరి చర్యలు తీసుకుంటాము.